బాలకృష్ణని మెప్పించటం కన్నా పవన్ కళ్యాణ్ని ఒప్పించటమే సులభం అన్న విధానాన్ని చంద్రబాబు ఎంచుకున్నారా? అసెంబ్లీలో చిరంజీవి మీద బాలకృష్ణ వ్యాఖ్యలు చేసిన తర్వాత రాజకీయంగా సామాజికంగా పెను దుమారం రేగిన టైంలో స్వయంగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంటికెళ్ళి మంతనాలు సాగించడం చూసిన తర్వాత ఇదే అనిపిస్తోంది కదా. సొంత వియ్యంకుడు, అంతకు మించి బావుమరిది అయిన బాలకృష్ణ విషయంలో చంద్రబాబు ఇలాంటి వైఖరి ఎందుకు తీసుకున్నారు? ఈ ప్రశ్నకి సమాధానం తెలిస్తే బీటింగ్ అరౌండ్ the bush అంటామే, అలాంటి పాలసీనే బాలకృష్ణ విషయంలో చంద్రబాబు ముందు నుంచి అనుసరిస్తారని, ఏది స్ట్రైట్గా చెప్పి ఒప్పించే ప్రయత్నం చేయడమే సాహసం అని భావిస్తారు అని మనకు అర్థమవుతుంది. ఇదేమి జస్ట్ పొలిటికల్ అనాలిసిస్ కాదు. నేను రెండు క్యాండిడ్ ఎగ్జాంపుల్స్ చెప్తా. ఒకటి చంద్రబాబు స్వయంగా షేర్ చేసిన ఎక్స్పీరియన్స్ అయితే, రెండోది ఎలక్ట్రానిక్ మీడియాలో ఉండగా నేను చూసిన అనుభవం. అవి చూస్తే చంద్రబాబు రాజకీయ వ్యూహంలో అంత డెలికేట్ లింకా బాలకృష్ణ అని మనకు అర్థమవుతుంది. అసెంబ్లీలో సినిమా ఇండస్ట్రీ మీద టాపిక్ వచ్చినప్పుడు బాలకృష్ణ చిరంజీవి మీద చేసిన వ్యాఖ్యలు చూసి టీడీపీ షాక్ అయింది. తేరుకొని రియాక్ట్ అవ్వడానికి టైం పట్టింది.
ఎవడు అడిగాడు గట్టిగా?
రాజకీయంగా దుమారం ఆటోమేటిక్గా రేగితే డిఫెండ్ చేసేవాళ్ళు లేక ఆఖరికి తమ్ముడు పార్టీ కానీ తమ్ముళ్ల వైపు నుంచి కానీ రెస్పాన్స్ రాక నేరుగా చిరంజీవే ఒక నోటు విడుదల చేయడాన్ని చూసాం. అంటే ఇష్యూ బలంగా తాకింది తీరాన్ని కదా. మర్నాడు అసలు ఈ టాపిక్ని అసెంబ్లీలో లేవనెత్తిన బీజేపీ ఎమ్మెల్యే కామినేనే
సంబంధిత విషయాలను రికార్డు నుంచి తొలగించవలసిందిగా కోరుతున్నాను.
అని అభ్యర్థించడాన్ని చూస్తే అసలు ఈ ఇష్యూ గ్రావిటీ ఏమాత్రం ఉందో అర్థమైపోతుంది. ఆ తర్వాత చంద్రబాబు కూడా నేరుగా బాలకృష్ణ పేరు ప్రస్తావించకుండా వ్యక్తిగత రాగద్వేషాలు చూపించకండి, పర్సనల్ కామెంట్స్ చేయకండి, మన లక్ష్యానికి అధికారానికి విఘాతం కలిగించే ఎలాంటి ధోరణినైనా ఉపేక్షించము
మనం ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తే అది పార్టీకి నష్టం, మనం అనుకున్న లక్ష్యానికి నష్టం
అని చెప్పడానికి ట్రై చేశారు పరోక్షంగా తప్పితే బాలకృష్ణ పేరుని ప్రస్తావించడం కానీ నేరుగా ఆయనతో మాట్లాడినట్టుగానే మనకి ఎక్కడా కనపడలా. అంటే బాలకృష్ణ విషయంలో చంద్రబాబు ఎంత జాగ్రత్తగా ఉంటారు, ఎంత కాషియస్గా ఉంటారు అనేది చెప్పడానికి ఈ పరిణామాలే ఒక ఎగ్జాంపుల్. అంతేగాని ఈ మొత్తం ఇష్యూలో బాలకృష్ణ వైపు నుంచి ఒక చిన్న రిజైండర్ కూడా రాలా. ఎందుకు అంటే బాలకృష్ణ తను మాట్లాడిందే ఫైనల్, తను మాట్లాడేస్తే ఒక బాణం వదిలేసినట్టు, అది ఎక్కడ దిగిందో తనకి సంబంధం లేదు అన్నట్టుగా ఉండే ధోరణి మరోసారి రుజువైంది. ఆ విషయం చంద్రబాబు కూడా తెలుసు కాబట్టి డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి ఆయన శక్తికి మించిన ప్రయత్నాలు చేస్తున్నారు. శక్తికి మించిన ప్రయత్నాలు అని ఎందుకంటున్నానో తెలుసా? గతంలో 2014-15 తర్వాత ఒకసారి ఆయనతో నేరుగా మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి ప్రస్తావన ఒకసారి వచ్చింది. మీ వియ్యంకుడు బాలకృష్ణతో మీ ఈక్వేషన్ ఎలా ఉంటుంది అని అడిగితే చంద్రబాబు తనదైన స్టైల్లో ఆచి తూచి చాలా బ్యాలెన్స్డ్గా కొన్ని విషయాల్ని ఎక్స్ప్రెస్ చేశారు. ఆయన నేరుగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కొంత ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ పెరిగినాయమ్మా. ఏదన్నా విషయం మీద బావా తెలుసుగా నా పేరు అని మొదలవుతుంది సంభాషణ చాలా పెక్యులర్గా. నాకు వెంటనే అర్థమవుతుంది ఏదో ఆబ్లిగేషన్ రాబోతోంది అని. ఒకవేళ అది పొలిటికల్ కంపల్షన్కి దారితీసే విషయమైనా లేదంటే పాలసీ మ్యాటర్ విషయంలో డీవియేట్ అయ్యేలాగా ఉన్నా కానీ ఆయనకి కన్వే చేయడము, కన్విన్స్ చేయడము అనేది నాకు తలకు మించిన భారం అయిపోతుంది. ఎందుకంటే కాన్సిక్వెన్సెస్ని తట్టుకోవడానికి నేను రెడీగా ఉండాల్సి వస్తుంది. ఈ మధ్యన మా డాటర్లా కొంత హెల్ప్ చేస్తూ ఉన్నారు, తను కన్విన్స్ చేయగలుగుతారు వాళ్ళ నాన్నని, అందుకోసం నాకు కొంత రిలీఫ్ ఉంది అని నవ్వుతూ చంద్రబాబు చెప్పడం నాకు గుర్తు. అంటే పెద్ద బిడ్డ రంగంలోకి దిగి సిచ్యువేషన్ని ఈజప్ చేస్తే తప్ప చంద్రబాబు బాలకృష్ణని కన్విన్స్ చేయటం కానీ కన్వే చేయటం కానీ ఏదైనా సబ్జెక్ట్ అంత సులభంగా జరగదు అని ఆ ఎగ్జాంపుల్ చూస్తే అర్థమైపోతుంది. ఆ తర్వాత నాకు ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది. బహుశా 2015లో అనుకుంటా, ఒక political cum cinema big shot ఇంట్లో ఒక హై ప్రొఫైల్ వెడ్డింగ్ జరిగింది హైదరాబాద్లో. ఆ వెడ్డింగ్లో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఫోటోలు, ఆంధ్రజ్యోతి ఎండి ఫోటో, అలాగే చిరంజీవి ఫోటో ఫ్రంట్ పేజ్లో వచ్చినాయి. ఆ పేపరు టీపాయ్ మీద పడింది. బాలకృష్ణ చాలా సీరియస్ స్వరంతో, ఈ పేపర్ ఎవరిది, నడుపుతున్నది ఎవరు, నడుస్తున్నది ఎవరి కోసం, మీరు ఫ్రంట్ పేజ్లో పెట్టిన ఫోటో ఎవరిది, నాది మాత్రం లోపల ఎలా వేస్తారు, వారికి చెప్పండి, ఏమనుకుంటున్నారు లాంటి మాటలు ఆసువుగా ధారాళంగా వచ్చేసాయి. నేను ఇక్కడ అన్ని రూ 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 అని చెప్పా కానీ అది యాక్చువల్గా డూము ఊలు ప్రథమా విభక్తి. ఆ తర్వాత వాటంగా కొన్ని లకారాలు కూడా పడ్డాయి మధ్యలో. ఎస్, అర్థమైంది కదా. కొన్నాళ్ళు బాలకృష్ణ సినిమాలకి సంబంధించిన న్యూస్ ఆంధ్రజ్యోతిలో వచ్చేది కాదు. ఆ తర్వాత మధ్యలో ఎవరో ఉంటారు కదా, సామాజికంగా మనం మనం బరంపురం అని కలిపేవాళ్ళు, అలా కలిపి సిచ్యువేషన్ని లైటప్ చేశారు. దీన్ని బట్టి చూస్తే బాలకృష్ణ ఎవరి విషయంలో ఎలాంటి స్టాండ్ తీసుకుంటారు, సామాజిక ఈక్వేషన్ విషయంలో ఎంత పర్టికులర్గా ఉంటారు అని చెప్పడానికి ఈ రెండు ఎగ్జాంపుల్స్. మొదటిది పర్సనల్ అండ్ పొలిటికల్ మ్యాటర్ అయితే, రెండోది cinema cum political matter and social equation ఉన్న విషయం. ఈ రెండు విషయాలు చూసిన తర్వాత మనకు అర్థమైపోతుంది కదా బాలకృష్ణని చంద్రబాబు ఎందుకు కన్విన్స్ చేయలేరు అనే విషయం. ఇవే కాదు, రాజకీయ విషయాల్లో కూడా 2019కి ముందు చూసాం. అప్పట్లో చంద్రబాబు నల్ల చొక్కాలేసి ధర్మ పోరాట దీక్ష అంటూ మోడీ మీద యుద్ధం ప్రకటించారు కదా. ఇలాంటి టైంలో కూడా బాలకృష్ణ మరింత ఎక్స్ట్రీమ్కి పోయి మోడీ మీద ఎలాంటి కామెంట్లు చేశారు అనేది ఇప్పటికీ చాలా మందికి గుర్తు.
गद्दर नमक हराम, अभी बोल रहा हूं मैं, मार मार के भगाएंगे तुम्हें।
చూసారుగా, అంటే వీటన్నిటిని బట్టి ఒకటే అర్థమవుతుంది, కాన్సిక్వెన్సెస్తో సంబంధం లేకుండా ఎలాంటి హార్ష్ కామెంట్స్ అయినా చేసేందుకు బాలకృష్ణకి ముందు నుంచి అలవాటు. కానీ చంద్రబాబు రాజకీయం అంతా ఒక సోషల్ ఈక్వేషన్ మీద డిపెండ్ అవుతున్నప్పుడు, పవన్ కళ్యాణ్తో కాంబినేషనే టీడీపీ అధికారానికి లైఫ్ లైన్ అయినప్పుడు బాలకృష్ణ విసిరిన ఛాలెంజ్ భవిష్యత్తులో చాలా పెను ప్రభావం చూపించబోతోంది అనేదైతే already that is written on the wall అని అనిపిస్తూ ఉంది. ఇది అసలు మ్యాటర్. మీరేమంటారు? సోషల్ ఈక్వేషన్స్ విషయంలోనూ టీడీపీ పొలిటికల్ ప్రాస్పెక్ట్స్ విషయంలోనూ బాలకృష్ణ డెలికేట్ లింక్గా ఉన్నారా? చంద్రబాబు ఎటు పాలుపోని పరిస్థితిలో పడ్డారా? Do share your opinion.